ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎట్టకేలకు తమ హోమ్ గ్రౌండ్లో తొలి విజయాన్ని అందుకుంది. మూడు వరుస పరాజయాల తర్వాత చిన్నస్వామి స్టేడియంలో గెలుపు జెండా ఎగరేసింది. అయితే ముఖ్యంగా ఆఖరి వరకు కూడా ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ను చిత్తుగా ఓడించి ఇక జోష్ హజల్వుడ్ మ్యాచ్ను మలుపు తిప్పాడు. ఆఖరి వరకు కూడా అసాధారణమైన బౌలింగ్తో అదరగొట్టేశాడు. నాలుగు కీలకమైన వికెట్లు తీశాడు. ముప్పై మూడు పరుగులు మాత్రమే వచ్చాడు. అయితే ఈ క్రమంలో మ్యాచ్ ముగిసిన వెంటనే విరాట్ కోహ్లీ పరిగెత్తుకుంటూ వచ్చి జోష్ హెజల్వుడ్ను గట్టిగా ఎత్తేసుకున్నాడు. అతన్ని ప్రత్యేకంగా అభినందించాడు. అయితే జోష్ హజల్వుడ్ యాక్చువల్లీ ఆ గెలుపు ఆనందంలో ఉన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇంకా రాలేదు అతని దగ్గరికి ఎంజాయ్ చేయడానికి ఆ గెలుపుని. ఈలోపు వాయు వేగంతో ఒక మెరుపు తీగ వెళ్ళినట్టుగా వెళ్ళి విరాట్ కోహ్లీ జోష్ హజల్వుడ్ని గట్టిగా పట్టుకుని ఎత్తేసి గరగరగరగా తిప్పేశాడు. అయితే ఇక ఆ తర్వాత జోష్ హజల్వుడ్ విరాట్ కోహ్లీని వెనక వైపు ఎక్కించుకుని అద్భుతంగా రాణించారు. అంటే వీళ్ళిద్దరిది ఎలా ఉంది అంటే చాలా అంటే చాలా సూపర్ సెలబ్రేషన్స్ అంటూ ప్రశంసిస్తున్నారు. మెరుగైన ప్రదర్శన చేసిన ప్లేయర్లను అదే స్థాయిలో ప్రశంసిస్తాడు విరాట్ కోహ్లీ. ఒకవేళ వాళ్ళు ఏమైనా తప్పు చేశారా వాళ్ళ పని మూడిందే. అయితే ఇక ఇలాగే ఉంటుందన్నమాట. కోహ్లీతో ఆనందమైన, దుఃఖమైన, కోపమైన, లేకపోతే భావోద్వేగమైన. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.